Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో మైదా పిండితో చిప్స్ చేస్తున్నానండి. ఇవి భలే రుచిగా ఉంటాయి, డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక వెడల్పాటి ప్లేట్లో ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలి. దీనిలో అర టీ స్పూన్ వరకు వాము వేసుకోవాలండి. పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని గోరువెచ్చగా చేసి వేసుకోవాలండి. పిండిని బాగా కలుపుకోవాలి. పిండిలో నెయ్యి వేయడం వలన చిన్న చిన్న ఉండల్లా ఉంటుందండి. వాటిని మనం పొడి పొడిగా చేసి కలుపుకోవాలి. పిండిని ఇలా కలపడం అయిన తర్వాత అరకప్పు వరకు నీళ్లు తీసుకుని కొంచెం కొంచెంగా పిండిలో వేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ పిండిని చపాతీ పిండి ముద్దలా కలుపుకోవాలి. పిండిని ముద్దలా కలపడానికి నాకు అరకప్పుకి కొంచెం తక్కువ నీళ్లు పడ్డాయండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా చపాతీ పిండి ముద్దలా బాగా కలుపుకుని దీని మీద ఒక మూత పెట్టి పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలండి. పది లేదా పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి ఈ పిండి ముద్దని చపాతీ పిండి ఉండల్లా మూడు లేదా నాలుగు వరకు చేసుకోవాలండి. చపాతీ పీట మీద పొడిపిండి చల్లుకోవాలండి. ఒక పిండి ముద్దని తీసుకుని పొడిపిండిలో అటు ఇటు డిప్ చేసి దీన్ని పీట మీద పెట్టి ఒత్తుకోవాలండి. పెద్ద సైజ్ పూరీలా రౌండ్గా కొంచెం మందంగా ఒత్తుకోవాలండి. పూరీని ఒత్తేటప్పుడు అవసరమైతే కొంచెం పొడిపిండి చల్లుకుంటూ ఒత్తుకోవచ్చండి. మిగిలిన పిండి ముద్దల్ని కూడా ఇలాగే రౌండ్గా పూరీల్లా ఒత్తుకోవాలండి. ఇలా చేసిన పూరీలన్నింటినీ మనం డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలండి. పూరీ మీద అంగుళం సైజులో నిలువుగా నైఫ్తో గీతలు పెట్టాలి. ముందు పెట్టిన లైన్స్కి క్రాస్గా కట్ చేస్తే మనకి డైమండ్ షేప్లో చిప్స్ వస్తాయండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పూరీలన్నింటినీ డైమండ్ షేప్లో కట్ చేసి పెట్టుకోవాలండి. వీటిని ఫ్రై చేయడానికి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత చిప్స్ అన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చిప్స్ని ఆయిల్లో వేసేటప్పుడు లో ఫ్లేమ్లో ఉంచి వేసుకోవాలండి. ఆయిల్లో ఎన్ని చిప్స్ పడితే అన్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసేటప్పుడు అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వీటిని మీడియం ఫ్లేమ్ కంటే కొంచెం ఫ్లేమ్ తక్కువ అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. చిప్స్ అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్లు అటు ఇటు రివర్స్ చేస్తూ గరిటతో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. చిప్స్ అన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చిప్స్ని ప్లేట్లోకి తీసేటప్పుడు లో ఫ్లేమ్లో ఉంచి తీసుకోవాలండి. ఇలా చేయడం వలన చిప్స్ మాడకుండా ఉంటాయి.
ఇలాగే మిగిలిన చిప్స్ అన్నింటినీ కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ డైమండ్ చిప్స్ని పిల్లలు భలే ఇష్టంగా తింటారండి. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఇలా చేసి పెట్టండి. వీటిని పూర్తిగా చల్లారనిచ్చి ఒక ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసి ఉంచామంటే పదిహేను రోజుల పాటు చక్కగా తినొచ్చండి. ఈ రెసిపీ తక్కువ టైంలో చాలా ఈజీగా క్విక్గా అయిపోతుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.